Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. అన్నార్తుల ఆకలి తీర్చడం కోసం ఆవిర్భవించిన కాళీద్యాని అమావాస్య అన్న సమారాధన ట్రస్టు ఇంతింతై వటుడింతై అన్న చందాన నూట యాభై మందితో ప్రారంభించిన అన్నదానం ప్రతి అమావాస్యకు పదివేల మందికి అన్నం పెట్టే స్థాయికి ఎదగాలని, దేదీప్యమానంగా కొనసాగాలని హుస్నాబాద్ మున్సిపల్ కమిషనర్ తాటి మల్లికార్జున్ గౌడ్ అన్నారు. గురువారం రోజున హుస్నాబాద్ బస్ స్టేషన్ ఆవరణలో కాళీద్యాని అమావాస్య అన్న సమారాధన ట్రస్ట్ మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ లాంఛనంగా ప్రారంభించారు. ఇందులో భాగంగా ప్రయాణికులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా కాళీద్యాని అమావాస్య అన్న సమారాధన ట్రస్ట్ చైర్మన్ బ్రహ్మశ్రీ కందారపు రమేశాచార్యులు మాట్లాడుతూ, శ్రీమద్ విరాట్ పోతురూలు వీరబ్రహ్మేంద్ర స్వామి కాళీ అమ్మవారి ఉపాసకులని, ఆమె ఉపాసనతో కాలజ్ఞానాన్ని రచించారని, అమావాస్య రోజున అన్నపూర్ణ అమ్మవారుగా అమ్మవారు యావత్ సమాజాన్ని చల్లగా దీవించే క్రమంలో ఈ ట్రస్టుకు కాళీద్యాని అమావాస్య అన్న సమారాధన ట్రస్టుగా నామకరణం చేశామని అన్నారు. ప్రతి అమావాస్యకు పబ్లిక్ ప్లేస్లో, పాఠశాలల్లో, జన సమూహంలో అన్నదానం నిర్వహిస్తామని చైర్మన్ కందారపు రమేశాచార్యులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ గౌడ్, ఆర్టీసీ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, ప్రయాణికులు జనగోని యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
సార్ నమస్కారం సార్, మీరు రండి సార్. సార్ సార్ ఓకే సార్, మరి ఒకసారి అట్లా మధ్యలో విజిట్ చేయండి. ఓకే సార్, నమస్తే. ఓం శ్రీ గురుభ్యో నమః. మరి కాళీధ్యాని కాలజ్ఞాని అమావాస్య అన్న సమారాధన ట్రస్టు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి పితృదేవతలకు సంబంధించినటువంటి సందర్భంలో మరి అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలకు సంబంధించి పితృదోషాలు, పితృదేవతల యొక్క దోషాలు ఏదైతే ఉంటే ఆ దోష నివారణ కోసం యావత్ సమాజంలో ఉన్నటువంటి పెద్దలు, యావత్ సమాజంలో ఉన్నటువంటి మనుషులంతా సుభిక్షంగా ఉండాలని మరి పితృదేవతల యొక్క శాపనాలు చాలా ఘోరంగా ఉంటాయి. ఎన్ని యజ్ఞాలు, హోమాలు, క్రతువులు నిర్వహించినప్పటికీ మరి అన్న సమారాధన, అన్నదానం యొక్క విశిష్టత దాని మీదకి ఏది రాదు. అందుకోసమనే మరి అమ్మవారి యొక్క కాళీధ్యాని వీరబ్రహ్మేంద్ర స్వామి మరి అమ్మవారిని సమారాధన చేసిండ్రు. అమ్మవారిని కొలిసినటువంటి సందర్భం, అమ్మవారిని మరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఉపాసకులుగా ఉండి ఆనాడు కాలజ్ఞానం రచించినటువంటి సందర్భంలో అమ్మవారి ఉపాసకులుగా ఉండి మరి కాలజ్ఞానాన్ని రచించిండ్రు. మరి అన్నదానాన్ని మించినటువంటి దానం లేదు కాబట్టి మరి ఈ అన్న సమారాధన కాళీదాని కాళీధ్యాని అమావాస్య అన్న సమారాధన కార్యక్రమాన్ని ఈరోజు ట్రస్ట్ను గౌరవ కమిషనర్ గారి చేతుల మీదుగా మరి లాంచ్ చేయడం, లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రతి అమావాస్యకు సంబంధించి జిల్లా వ్యాప్తంగా, సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ప్రతి అమావాస్యన ప్రతి చోట ఆలయాలు, బస్టాండ్లు, జనసమూహంలో మరి అన్నార్థులకు సంబంధించినటువంటి సందర్భంలో మేము అన్నదానం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అమావాస్య అన్న సమారాధన ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి రమేష్ చారి గారు మన బస్టాండ్ ఆవరణలో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషకరం, చాలా గొప్ప విషయం కూడా. మరి ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ మరి అందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ట్రస్టుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి అమావాస్య నాడు ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి చాలా మంచి విషయం ఇది. మరి ఎంతోమంది ప్రయాణికులు కూడా ఒక దూర ప్రాంతాల నుంచి వస్తారు. వారు కూడా మరి ఇక్కడ ఈ అన్న దాన కార్యక్రమంలో మరి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు అమావాస్య రోజు కాబట్టి ఈ అమావాస్య రోజు రమేశాచారి గారు ఫస్ట్ ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన అన్నదానం జరిగింది. దీని కొరకు సిఐ వాళ్ళు వాళ్ళు అందరూ వచ్చారు.
ఊరంతా గ్రామ ప్రజలంతా ఒక దాదాపు ఒక వంద మంది దాకా వచ్చి భోజనాలు చేసి వెళ్ళారు. ప్రతి నెలలో కూడా ఇట్లాంటి అవకాశాన్ని ప్రతి అమావాస్య నాడు మేము జరుపుకుంటాము. ఈ దీనికి ఎవరైనా దాతలు భోజనాలు కానీ భోజనాలకు కానీ డబ్బులు కానీ ఏ ఏ రకంగా కానీ ఆ దేవునికి అందజేస్తే ప్రతి నెల రోజున వాళ్ళకి వారందరికీ భోజన వసతి ఏర్పాటు చేసి ప్రతి వారికి భోజనాలు అందజేస్తామని నిర్వాహకులు మాకు తెలియజేస్తున్నారు. నేను కూడా కవి రచయిత, హుస్నాబాద్.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.